తిరుమల శ్రీవారిని చాలా దగ్గరగా కళ్లారా చూసే భాగ్యం ఎలా కలుగుతుంది? ఇది చాలామంది భక్తుల మనసులో ఉండే కోరిక, ఒక ప్రశ్న కూడా. సరే, ఈరోజు మనం ఇదే విషయం గురించి మాట్లాడుకుందాం. స్వామివారికి అంత దగ్గరగా వెళ్లడానికి ఉన్న పవిత్రమైన దారులేంటో అన్ని వివరంగా తెలుసుకుందాం.
సాధారణంగా మనం సర్వదర్శనానికి వెళ్తే స్వామివారు ఓ 40-50 అడుగుల దూరం నుంచి కనిపిస్తారు. కదులుతూ ఉన్న క్యూలో అలా ఒక్క క్షణం మెరుపులా దర్శనమవుతుంది. కాని ఒక్కసారి ఆలోచించండి, స్వామివారికి కేవలం కొద్ది అడుగుల దూరంలో నిల్చుని మనస్సారా ఆ రూపాన్ని చూసే అనుభవం అదెలా ఉంటుంది? అబ్బా, ఆ అనుభూతికి ఈ సాధారణ దర్శనానికి ఉన్న తేడా ఏంటో అదే మనం ఇప్పుడు చూడబోతున్నాం.
అయితే మరి ఆ దూరాన్ని దాటి అంత దగ్గరికి ఎలా వెళ్ళగలం? భక్తులు స్వామివారిని సమీపం నుంచి దర్శించుకోవడానికి మార్గాలేంటి? రండి, ఆ సమాధానాల కోసమే మన ఈ ప్రయాణం.
స్వామివారికి దగ్గరగా వెళ్లడానికి అన్నిటికంటే ముఖ్యమైన, అత్యంత పవిత్రమైన మార్గంతో మొదలుపెడదాం. అదేంటంటే స్వామివారికి ప్రతిరోజూ జరిగే నిత్య కైంకర్యాలు, అంటే ఆర్జిత సేవల్లో మనం పాల్గొనడం అన్నమాట. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇవే ఆ ముఖ్యమైన సేవలు. సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చనా సేవ, ఇంకా ప్రతి మంగళవారం మాత్రమే జరిగే అష్టదళ పాద పద్మారాధన. అసలు ఇవి ఎందుకంత ముఖ్యమంటే, స్వామివారిని నిద్రలేపడం దగ్గర్నుంచి అలంకరించే వరకు జరిగే అతి ముఖ్యమైన కైంకర్యాలివి. ఈ సేవా టికెట్లను టీటీడీ లక్కీ డిప్ సిస్టమ్ ద్వారా ఇస్తారు. వీటితో స్వామివారికి చాలా అంటే చాలా దగ్గరగా వెళ్ళొచ్చు.
సరే, ఇంతకీ ఎంత దగ్గరగా వెళ్ళొచ్చు అంటారా? దానికి సమాధానమే ఈ కులశేఖరపడి. అసలేంటిది అంటారా? గర్భగుడిలోకి వెళ్లే ముందుండే ఆఖరి అత్యంత పవిత్రమైన గడప అన్నమాట. తోమాల, అర్చన లాంటి సేవల్లో పాల్గొన్న భక్తుల్ని ఈ కులశేఖరపడి వరకు తీసుకెళ్తారు. అంటే ఆలోచించండి, సాక్షాత్తు మూలవిరాట్కు కేవలం కొన్ని అడుగుల దూరంలో నిల్చునే అదృష్టం. అద్భుతం గదా?
అదే అసలైన ప్రత్యేకత ఈ సేవల్లో. భక్తులు ఏకంగా అంతరాలయం లోపల నిల్చుంటారు. అక్కడ నిల్చుని స్వామివారి అలంకారాలు, ఆభరణాలు ప్రతి ఒక్కటి, అవును, ప్రతి ఒక్కటి కళ్లారా చాలా స్పష్టంగా చూసే భాగ్యం మనకు దొరుకుతుంది. ఇది నిజంగా జీవితంలో మర్చిపోలేని అనుభవం. ఓకే, నిత్యసేవల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక చాలా ప్రత్యేకమైన దర్శనం గురించి మాట్లాడుకుందాం. ఇది వారానికి ఒక్కసారి మాత్రమే ఉంటుంది. ఈ దర్శనంలో స్వామివారు మనకొక భిన్నమైన రూపంలో కనిపిస్తారు.
అదే నిజపాద దర్శనం. ప్రతి శుక్రవారం ఉదయం స్వామివారికి అభిషేకం చేస్తారు కదా, అదైపోయిన వెంటనే ఈ దర్శనానికి అనుమతిస్తారు. పేరులోనే ఉంది చూడండి, నిజపాద. అంటే ఈ దర్శనంలో స్వామివారి పవిత్ర పాదాలను మనం నేరుగా చూసే అదృష్టం కలుగుతుంది.
ఇక్కడో చాలా ఆసక్తికరమైన విషయముంది. నిజపాద దర్శనం ఎందుకంత స్పెషల్ అంటే, మన స్వామి అలంకార ప్రియుడు కదా, ఎప్పుడూ ఆభరణాలతో మెరిసిపోతూ ఉంటారు. కాని ఈ ఒక్క దర్శనంలో మాత్రమే స్వామివారు ఎలాంటి ఆభరణాలు లేకుండా కేవలం ఒక ధోవతితో ఉంటారు. స్వామివారి అసలు రూపాన్ని చూడాలనుకునేవాళ్లకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ.
సరే, ఇప్పటివరకు సేవల గురించి చూశాం. ఇప్పుడు మరికొన్ని మార్గాల గురించి తెలుసుకుందాం. ఇందులో VIP దర్శనం, అలాగే మన ఆధునిక టెక్నాలజీతో వచ్చిన వర్చువల్ సేవలు కూడా ఉన్నాయి.
వీటన్నింటిలోనూ అత్యంత దగ్గరి దర్శనం ఏదైనా ఉందంటే అది L1 VIP break దర్శనం. ఇది చాలా ఉన్నత స్థాయిలో సిఫార్సుల మీద లభించే దర్శనమన్నమాట. దీని ప్రత్యేకత ఏంటంటే భక్తులు చివరి హారతి ఇచ్చేంతవరకు గర్భగుడి ముందే నిల్చోవచ్చు. బహుశా ఇంతకంటే దగ్గరగా ఇంత ఎక్కువసేపు దర్శనం చేసుకునే అవకాశం మరొకటి ఉండదేమో.
ఇక తక్కువ టైంలో స్వామివారిని దగ్గరగా దర్శించుకోవాలి అనుకునేవారి కోసం మరో ఆప్షనుంది. అదే శ్రీవాణి ట్రస్ట్. ఈ ట్రస్ట్కి 10,000 రూపాయలు విరాళంగా ఇస్తే ఒక VIP break దర్శనం టికెట్ ఇస్తారు.
ఇప్పుడు వర్చువల్ సేవల విషయానికి వద్దాం. ఇది టెక్నాలజీ వల్ల వచ్చిన సౌకర్యం. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, ఇది మిమ్మల్ని నేరుగా గర్భగుడి దగ్గరికి తీసుకెళ్లదు. కాని ప్రశాంతంగా దర్శనం చేసుకునేందుకు మాత్రం బాగా సహాయపడుతుంది. ఆన్లైన్లో వర్చువల్ సేవా టికెట్ కొనుక్కుంటే దానితోపాటు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ కూడా ఇస్తారు. నార్మల్ క్యూతో పోలిస్తే ఈ లైన్ చాలా ఫాస్ట్గా, ప్రశాంతంగా వెళ్ళిపోతుంది.
ఇప్పటిదాకా మనం సేవల గురించి, డబ్బుతో కూడిన దర్శనాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు చూడబోయే మార్గానికి డబ్బుతోగాని సిఫార్సులతోగాని ఎలాంటి సంబంధం లేదు. కేవలం భక్తి, నిస్వార్థ సేవతో స్వామివారికి దగ్గరయ్యే అద్భుతమైన మార్గం. అదే శ్రీవారి సేవ. ఈ మార్గం చాలా సింపుల్ అండ్ క్లియర్. ముందుగా శ్రీవారి సేవకుడిగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత తిరుమలలో 7 రోజుల పాటు సేవ చేయాల్సి ఉంటుంది. ఆ 7 రోజుల సేవ పూర్తయ్యాక టీటీడీ మనకు, మన ఫ్యామిలీకి ఒక స్పెషల్ దర్శనాన్ని బహుమతిగా ఇస్తుంది. ఇది కేవలం ఒక దర్శనం టికెట్ సంపాదించడం లాంటిది కాదు. ఒకవైపు నిస్వార్థంగా సేవ చేశామన్న ఆత్మసంతృప్తి, మరోవైపు దానికి ప్రతిఫలంగా సాక్షాత్తు శ్రీవారి దర్శనభాగ్యం. ఆ రెండూ కలిస్తే వచ్చే ఫీలింగ్ దాన్ని మాటల్లో చెప్పలేం, అనుభవించాల్సిందే.
రైట్, ఇన్ని మార్గాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. ఈ దర్శనాలకు ప్లాన్ చేసుకునేవాళ్లకి ఇవి చాలా ఉపయోగపడతాయి.
ముఖ్యంగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్, బుకింగ్స్ కోసం ఎప్పుడూ ఒఫీషియల్ టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ మాత్రమే వాడాలి. వేరే సైట్స్ అస్సలు నమ్మద్దు. సెకండ్, ప్రతి నెల టికెట్ కోటా రిలీజ్ అవుతుంది. ఆ టైంకి సైట్ని ఫాలో అవుతూ ఉండాలి. ఇక మూడోది, స్వామివారి అలంకారాలను బాగా స్పష్టంగా చూడాలంటే పొద్దున్న పూట జరిగే సేవలు బెస్ట్ ఆప్షన్.
ఇది చాలా చాలా ముఖ్యం. Dress code. ఈ స్పెషల్ దర్శనాలకు, సేవలకు వెళ్లేటప్పుడు ట్రెడిషనల్ డ్రెస్ కంపల్సరీ. పురుషులైతే పంచే లేదా ధోతీ కట్టుకోవాలి. స్త్రీలైతే చీర లేదా దుపట్టాతో ఉన్న చుడీదార్ వేసుకోవాలి. ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, గుర్తుపెట్టుకోండి.
చూశారుగా, స్వామివారికి దగ్గరవ్వడానికి ఎన్ని మార్గాలు! నిత్య సేవలు, స్పెషల్ దర్శనాలు, విరాళం ద్వారా అవకాశం, నిస్వార్థ సేవ, ఇలా ఎన్నో. మరి ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మన ఆధ్యాత్మిక ప్రయాణానికి, మన భక్తికి, మనకున్న పరిస్థితులకు వీటిలో ఏ పవిత్ర మార్గం సరైనది?